ఈరోజు నెల్లూరులో 54 డివిజన్స్ ఉన్నాయి. అంటే అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు. వీటిలో ఉండే పార్కులన్నీ 2014-19లో అనేక పార్కులను డెవలప్ చేయడం జరిగింది. పార్క్ అంటే గతంలో కేవలం కొంత
సార్ కొంచెం
గ్రీనరీ డెవలప్ చేసి ఆ మిగతా ఏరియా కూర్చోవడానికి అక్కడక్కడ బెంచ్లు వేయటం అనే కాన్సెప్ట్ ఉంది. ఎందుకంటే నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఒకే ఒక పార్కు నెల్లూరులో ఉండింది. అదే మన గాంధీ సెంటర్ దగ్గర ఉండే పార్క్, దాని పేరు స్వతంత్ర పార్క్.
కెమెరా మంచిగా.
ఒకే ఒక పార్క్. మేము చిన్నప్పుడు హరినాథపురం నుంచి ఆడికి పోయేవాళ్ళం పార్క్లో ఆడుకోవటానికి, అదొక్క పార్కే. తర్వాత చిల్డ్రన్స్ పార్క్ వచ్చింది. అయితే 14-19లో నేను మినిస్టర్ అయిన తర్వాత ఫస్ట్ పార్క్ ప్రతి లేఅవుట్లో, ప్రతి పెద్ద లేఅవుట్లో పార్క్ కొంత స్థలం వదలాలి. గ్రీన్ అండ్ బ్లూకి ఒక 10% ఏరియా వదలాలి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ఐడెంటిఫై చేయమని ఆ రోజు అధికారులు చెప్పడం, దాదాపు 100 పైన ఉన్నాయంటే అన్నింటినీ యాక్చువల్గా శాంక్షన్ ఇచ్చాం. దాదాపు మెజారిటీ చేశారు. ప్రతి దగ్గర జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ పెట్టమన్నా. ఒక ఏజ్ పిల్లల దాకా ప్లే ఎక్విప్మెంట్తో ఆడుకుంటారు. ఒక ఏజ్ దాటిన వాళ్ళు పెద్దవాళ్ళు జిమ్ ఎక్విప్మెంట్ కావాలని కోరుకుంటారు. అలాంటిది open gym, open play equipment ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం నిర్విరామం వల్ల మెయింటెనెన్స్ కూడా లేకుండా అన్నీ స్ట్రక్ అయిపోయినాయి. ఆ బేరింగ్స్ కూడా పోయినాయి. కనీసం బేరింగ్స్ మార్చుకోవాలంటే కొన్ని ఉపయోగపడాయి. కొన్ని దగ్గర తీగ చుట్టేశారు, అవి కదలకుండా, అంటే వాడకుండా. అయితే మళ్ళీ నేను మంత్రి కాగానే రాష్ట్ర ఖజానా పరిస్థితి అందరికీ తెలిసిందే, ఖాళీ అయిపోయిన ఖజానా. అయితే ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారమైన అనుమతితో ఈరోజు ఆర్థిక వ్యవస్థను జాగ్రత్తగా ముందుకు తీసుకొస్తున్నారు. ఈ పద్యంలో నెల్లూరులో ఉన్న అన్ని పార్కుల్ని మనం రెనోవేట్ చేయమని ఆదేశించాను. మున్సిపల్ కమిషనర్ గారితోనూ, ప్రజాప్రతినిధులతో, అధికారులతో యాక్చువల్గా ఇప్పటికి ఒక 5 పార్కులు విజిట్ చేశాను. ఇవాళ మార్నింగ్ 5కే రమ్మన్నాను. ఎందుకంటే సమ్మర్ వస్తుంది కాబట్టి మళ్ళీ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, 5 గంటల నుంచే తిరుగుతాను నాకు చెప్పాను. ఇప్పటికే యాక్చువల్గా 5 పార్కులు విజిట్ చేస్తాను. 5 పార్కులు వర్క్ బాగా చేస్తున్నారు. వీళ్ళందరూ చెప్పడం కూడా ఫస్ట్ వీక్ ఎండింగ్కి, ఏప్రిల్ ఫస్ట్ వీక్ అంటే రాబోయే 7వ తేదీ లోపల పూర్తి చేస్తా ఉన్నారు. ఆ విధంగా దాదాపు అన్ని పార్కులు యాక్చువల్గా చేశారు. వాటిలో లైట్లు కూడా వేయమన్నాను. వర్షాలు వస్తే రోడ్డు కంటే కొన్ని దగ్గర పార్కులు డౌన్లో ఉన్నాయి. వాటన్నిటి కూడా వర్షం వచ్చినా ఇబ్బంది పడకుండా, నీళ్లు నిలవకుండా ఉండేందుకు పార్క్ హైట్ని కూడా ఏ హైట్ పెట్టాలో ఆ హైట్ పెట్టమని అధికారులకు ఆదేశించాను. వాళ్ళు కూడా ఆ విధంగా చేస్తున్నారు.